పహల్గామ్లో ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్పై ప్రపంచమంతా విమర్శలు గుప్పిస్తోంది. మరోవైపు భారత్కు అండగా నిలుస్తోంది యావత్ ప్రపంచం. ఇప్పటికే భారత్ తీసుకుంటున్న కఠిన చర్యల వలన పాకిస్తాన్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో పాకిస్తానీలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. ఏ వస్తువు కూడా కొనలేని స్థితి. ఇంత జరుగుతున్నా పాకిస్తాన్ కు సంబంధించిన కొంతమంది మాత్రం ఇంకా భారత్ పై తమ అక్కసు వెళ్లగక్కుతున్నారు. తామేదో గొప్ప పని చేసినట్లుగా తప్పంతా భారత్దే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు అదే కోవలోకి చేరతాడు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ ఆఫ్రిది. ఈయన భారత సైన్యంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అతని వ్యాఖ్యలకు భారత్ మాజీ క్రికెటర్ shikhar dhawan గట్టిగానే స్పందించారు. కౌంటర్ వేదికగా తన స్పందనను తెలియజేశారు. మేము మీ దేశాన్ని Cargil లో ఓడించాం, అదంతా మీరు మర్చిపోయారా? ఇప్పటికే దారుణంగా పతనమయ్యారు, ఇంకెంత దిగజారుతారు? ఇలాంటి చెత్త వ్యాఖ్యలు మాని మీ దేశ పరిస్థితిని మెరుగుపరచుకోవడంపై దృష్టి పెట్టండి అంటూ ఎక్స్ వేదికగా ఘాటుగా స్పందించారు shikhar dhawan. అయితే భారత్ సైన్యంపై షాహిద్ ఆఫ్రిది చేసిన వ్యాఖ్యలేంటో ఒకసారి చూద్దాం. ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడిపై షాహిద్ ఆఫ్రిది మాట్లాడుతూ భారత సైన్యాన్ని కించపరిచేలా వ్యాఖ్యానించారు. ఈ దాడిని వారి సైన్యం ఎందుకు అడ్డుకోలేకపోయింది అంటూ అనుచిత పదజాలంతో భారత్ పై అక్కసు వెళ్లగక్కాడు. అఫ్రిది వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పహల్గాం దాడికి పాక్ సీమాంతర ఉగ్రవాదమే కారణమన్న భారత్ దాయాదితో దౌత్య సంబంధాలకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. అప్పటి నుంచి పాక్ మంత్రులు, నేతలతో పాటు అక్కడి మీడియా కూడా మనపై అక్కసు వెళ్లగక్కుతోంది. భారత సైన్యానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే పాక్ చెందిన పలు యూట్యూబ్ ఛానళ్లపై కేంద్రం నిషేధం విధించింది. ఇప్పటికైనా పాక్ తన తప్పును ఒప్పుకోకపోతే తీవ్ర మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
Subscribe to Oneindia and never miss an update.